మనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారితో మాట్లాడదాం. ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే నమస్తే అండి.
సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అవినీతి జరుగుతుందని, జరిగిందని, అదేవిధంగా వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని చెప్పేసి కూటమి నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఇటు పౌర సరఫరాలకు సంబంధించి కూడా అనేక అవకతవకలు ఉన్నాయంటూ నిన్న మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. అదేవిధంగా ఇప్పుడు రిషికొండకు సంబంధించిన ప్యాలెస్ మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రజాధనాన్ని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న jagan mohan reddy గారు దుర్వినియోగం చేశారని. సో మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
మీకు మీడియాలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఒక విషయం మనందరం గమనించాలండి. ఈరోజు ప్రజలు ఒక మీకు ఒక అవకాశం ఇచ్చారు, దాన్ని దుర్వినియోగం చేయకుండా మీరు ప్రజారంజక పాలన చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? jagan mohan reddy గారు చెప్పినట్టు వచ్చిన రోజు నుంచి కూడా పరిపాలన మీద దృష్టి పెట్టకుండా నాయకులు ఇళ్ల మీద పెళ్ళను కొట్టను, ఈ రాష్ట్రాన్ని బీహార్ లాగా తయారు చేశారు. నెక్స్ట్ పరిపాలన మీద అసలు ఈ రోజు వరకు అసలు ఎక్క కనీసం ఇంకా ప్రమాణ స్వీకారాలు కూడా చేయలేదు. ఏం ఒక్క వాడికి కూడా ముందుకు వేయకుండా వీళ్ళు కక్ష సాధింపుకే పరిమితం అయ్యారు. కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మనం గమనించండి. ఇప్పుడు ఇందాక చెప్పారు పత్రికలకు స్వేచ్ఛ అది ఇది చాలా చెప్పారు. ఇవాళ సాక్షి ఛానల్ రాష్ట్రం మొత్తం ఆపే పరిస్థితి. వీళ్ళు కక్ష సాధింపులు చేస్తున్నారు తప్పక ప్రజలు వీళ్ళు ఏదో మంచి చేస్తారని చెప్పి ఒక వీళ్ళు చెప్పినప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ నిజంగా చేస్తారేమో అని నమ్మారు.
ఏమండి ప్రసాద్ గారు, వచ్చి వచ్చి ఎన్ని రోజులైంది?
ఒక ఒకసారి మీరు సార్ నేను కంప్లీట్ చేస్తే తర్వాత మీరు మాట్లాడండి సార్.
రెండు రెండు కాదు కాదు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి నాలుగు రోజులు, అప్పుడే మీరు ప్రభుత్వం పైన విమర్శలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
నేను కంప్లీట్ నేను కంప్లీట్ చేసి సార్ నేను సార్
కక్ష సాధింపు గురించి మీరు మాట్లాడతారా?
నేను సార్ నేను సార్ మీరు చెప్పిన నేను విన్నాను కదా, ఓపిక పట్టండి.
కాదు, కక్ష సాధింపు గురించి మీరు మాట్లాడతారా ప్రసాద్ గారు?
నేను నేను మాట్లాడాక మీరు కంప్లీట్ చేయండి సార్.
నిజాలు మాట్లాడండి. మీ మీ నాయకుడు హయాంలో ప్రజావేదిక దగ్గర నుంచి దళితుల మీద దాడులు, బీసీల మీద దాడులు, ముస్లిమ్స్ మీద దాడులు, ప్రశ్నించే వాడిని అరెస్ట్ చేయడాలు, హౌస్ అరెస్టులు, ఈ మీరు చేసినటువంటి తప్పిదాలు.
అరే నేను మాట్లాడాక మీరు మాట్లాడాక సార్ నేను హాఫ్ అన్ అవర్ అరే హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తాను. మీరు నేను మాట్లాడేది కంప్లీట్ చేసి మీరు మాట్లాడండి. మీరు అసలు ఏమీ చేయకుండా అరే మాట్లాడే అవకాశం
అందుకే జనాలు మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టాలి, అక్కడ కూర్చోబెట్టారు.
విజయ్ కుమార్ గారు, ముందు వారి అభిప్రాయం వారి
ఇవ్వండి.
వాస్తవ
అభిప్రాయాన్ని చెప్పిన తర్వాత మీరు తర్వాత మీరు
నేను చెప్పాక మీరు
నేను అంటుంది
మాట్లాడదు.
మాట్లాడండి, మీరు మీ దాని మీద
వాస్తవాలు, వాస్తవాలు
యా యా ప్లీజ్,
మాట్లాడు. నేను మాట్లాడు
మాట్లాడమంటున్నానండి.
దయచేసి ఆగాలి
నేను
అబద్ధాలు ఎందుకు,
విజయ్ కుమార్ గారు.
మాట్లాడేది వాస్తవం.
అబద్ధాలు ఎందుకు
విజయ్ కుమార్
నేను అరే
చెప్పండి.
గారు దయచేసి ఆగండి. వారి వారికి సమయం చాలా చాలా తక్కువ.
అరే నేను మాట్లాడే అవకాశం ఏంటి బా, నేను మాట్లాడాక నువ్వు మాట్లాడు. నేను ఏమైనా తప్పు మాట్లాడితే నేను చెప్పిన విషయంలో మేము అన్నారు జగన్మోహన్ గారు మీకు హనీమూన్ టైం ఇచ్చారు, హనీమూన్లో ఉన్నారు మీరు, అంతలోపు ఏం కాలేదు ఇక్కడ.
ప్రసాద్ గారు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి.
మీరేది ఈ పొడి చేస్తుంటే ఏం కాదు ఇక్కడ. అంతలోపు మీరేదో చేసినట్టు మీరు బిల్డప్ ఇచ్చుకుంటే అక్కడ ఏం కాదు. ప్రజలు చూస్తున్నారు, మీకు మంచి మెజార్టీ ఇచ్చారు, మంచి అవకాశం ఇచ్చారు.
పోన్లేండి పోన్లేండి, బాధలో ఉన్నారు మాట్లాడండి, బాధలో ఉన్నారు మాట్లాడండి. పోనీ
అరే మీరు మధ్య నేను కంప్లీట్ చేయండి, తర్వాత మీరు మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి.
బా ఓకే ఓకే బాధలో ఉన్నారు, మీకే ఛాన్స్ ఇచ్చాం, మాట్లాడండి.
నేను చెప్పింది మంత్రులు chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు, ఎమ్మెల్యేలు ఇంకా అసెంబ్లీలో చేయలా. మీరు ఈ రాష్ట్రంలో ఈ అరాచకం బీహార్ ఇప్పుడు పథకాలు ఇస్తే శ్రీకా శ్రీలంకలా తయారైతే అని చెప్పి మీకు అధికారం ఇస్తే ఇళ్ల మీద ప్రతి ఊర్లో ప్రతి చోట బీహార్లో తయారు చేశారు ఈ రాష్ట్రాన్ని.
రేపు పంతొమ్మిది రేపు పంతొమ్మిదిని చేస్తారు, రేపు పంతొమ్మిదిని చేస్తారు.
ఇళ్ల మీద కొడతా ఉన్నారు, భయపడిపోతున్నారు.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది అదే.
ఈ రోజు అది కాదు,
మీరు చేసింది బీహార్ లాగా తయారు చేశారు.
అదే మేము తయారు చేసాము, చూస్తున్నారు ప్రజలు కూడా.
ఆగండి ప్రసాద్, ప్రసాద్ విజయ్ కుమార్ గారు ఆగండి.
పది రోజుల్లోనే మీరు ఏ విధంగా మేము ఇచ్చిన తీర్పు మేము బాధపడుతున్నాం అనే స్థాయికి వచ్చారు అప్పుడే ప్రజలు. మేము ఇటువంటి ఇటువంటి దానికోసం మేము తీర్పు ఇచ్చింది ఇళ్ల మీద కొట్టడానికా, మీడియాని స్వేచ్ఛని హరించడానికా, లేకపోతే అన్ని ఊరికి ఏమీ లేకుండా ప్రతిదాన్ని తవ్వి అక్కడ ఏమీ లేకుండా ఇప్పుడు అక్కడ కట్టారు విశాఖలో. ఎందుకు కట్టారు? ఒక ఒక ఇప్పుడు దానికి ఎందుకు కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక ముఖ్య ఏ ముఖ్యమంత్రి వచ్చినా వాడుకోవచ్చు, వాళ్ళు chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు మీరే అంటున్నారు ఆ రోజు ప్రజాక్షేత్రం కూలగొట్టారు, అవన్నీ కరకట్ట మీద. ఆ ఇప్పుడు chandrababu నాయుడు ఉండే ఇల్లు కూడా అన్ని డీకే భూముల్లో కరకట్ట మీద కట్టారు. అది అది కరెక్ట్ కాదు. అవన్నీ కూడా ఇబ్బంది, మంచి వర్షాలు వచ్చిన రోజు ఇబ్బంది పడతారని చెప్పి ఆ రోజు ఆలోచించి చేశారు. దానికి కూడా మీరు మీడియాని అన్ని వ్యవస్థల్ని అడ్డు పెట్టుకొని సక్సెస్ కాగలిగారు. ప్రతిదీ ఇప్పుడు మీరు ఏం ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ chandrababu అది ఇది రాజధాని అన్నారు. ఏనో ఒక వంద కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి, ఏమీ రాలా. వస్తే ఇప్పుడు అదేమంటే హైదరాబాదు chandrababu నాయుడు సాఫ్ట్వేర్ కంపెనీలు డెవలప్మెంట్ అంటారు. పక్క బెంగళూరులో ఎంతకంటే గొప్ప డెవలప్మెంట్ అయింది, ఏమి చేసింది ఏమి లేదు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు. కాకపోతే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అంతా కూడా chandrababu నాయుడు అకౌంట్లో వేసుకునే పరిస్థితి మీరు. ఆయన చేసింది ఏమీ లేకపోయినా ఇప్పుడు ఆ రింగ్ రోడ్డు కానీ శంషాబాద్ కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసినవి. ఇవాళ సాఫ్ట్వేర్ ఆయన ఇప్పుడు బెంగళూరు అంత డెవలప్మెంట్ అయింది, సాఫ్ట్వేర్ chandrababu చేశాడు. ఆ టైము ఆ భూమిలో ఆ విధంగా డెవలప్మెంట్ అయింది. మీరు అన్ని కూడా ఈ హైదరాబాద్ మొత్తం ఈ రోజు వరకు కూడా chandrababu ఖాతాలో వేసుకుంటారు సాఫ్ట్వేర్ అని. ఇప్పుడు ఆంధ్రాలో మీరున్న పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చారు, ఎంత డెవలప్మెంట్ చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మీరేమి చేసింది లేదు. గ్లోబల్ ప్రచారంలో సక్సెస్ అయ్యారు అంతే తప్పక. కాబట్టి ఇప్పుడు అవకాశం ఇచ్చారు మీకు. ఇప్పుడు కేంద్రంలో కూడా మీ మీకు మీ అవసరం ఉంది కాబట్టి కేంద్రం మెడలోంచి చేయాల్సింది చేయండి, మంచి చేయండి రాష్ట్రానికి, ప్రజలు కూడా సంతోషిస్తారు. వచ్చిన రోజు నుంచి కూడా కక్ష సాధింపు చర్యలు వైఎస్ఆర్సీపీకి ఏ కార్యకర్త పనిచేశాడా, లేకపోతే పార్టీ ఇబ్బంది పెట్టారా, ఈ కక్ష సాధింపు చర్యలు ఆ దాంట్లో ఇది దీంట్లో ఇదేనా పాలన? మిమ్మల్ని నమ్మారు, మీరు చెప్పిన ప్రతి ఒక్క మాట నమ్మారు. ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఇవ్వగలరా? కానీ ప్రజలు నమ్మారు. లేకపోతే అన్ని విషయాల్లో కూడా మీరు చేయండి, మీరు ఇచ్చిన ఆ పథకాన్ని మొత్తం నెరవేర్చండి.
అది చూపించండి ప్రజలకి. అంతేగాని మాకు అవకాశం ఇచ్చారని ఈ విధంగా మీడియా వచ్చి మాకంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టే పరిస్థితున్నారు మీరు ప్రతి ఒక్క విషయంలో. ఇవాళ మీరు ఏం చేశారు, ఏం చేయగలుగుతున్నారు? వచ్చింది సరే, మీరు నాలుగు రోజులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు మీకు మేము ఇప్పుడేం మాట్లాడకూడదు, మీకు కొంత టైం ఇస్తాం, మేము బయటకు వస్తాం, మీరు ఏమి చేసింది, ఏం చేస్తుంది ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా.
అంటే ప్రసాద్ గారు, నిన్నటి నుంచి నిన్నటి నుంచి కూడా ప్యాలెస్ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తుంటే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఈ ప్యాలెస్ని కట్టడానికి కారణం ఏంటి, దీని పర్పస్ ఏంటి అని కూడా ఎక్కడ కూడా ప్రజలకి చెప్పేటువంటి వివరించే పరిస్థితి చేయలేదు కదా. అంటే ఆ బాధ్యత లేదంటారు.
ఇప్పుడు అదే సార్, వాళ్ళకి వాళ్ళకి అనేక టైంలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏది మాట్లాడినా ఇప్పుడు కొంత టైం ఇవ్వాలి మనం కూడా. మనం టైం ఇవ్వకుండా ఉంటే ప్రజలు కూడా నచ్చరు కదా, మూడో రోజు మాట్లాడుతున్నాను అంటారు. ఇవాళ కొంత టైం ఇచ్చారు అసలు వాళ్ళు.
పోనీ పోనీ సజ్జల రామకృష్ణారెడ్డి గారైనా కూడా ఏదో ఒక వివరణ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండాలి కదా.
అవును సార్, ఉండాలి. ఇప్పుడు మనం ఏది మాట్లాడినా ఇప్పుడు మనం ఏ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా చేశారు, దాన్ని చెడుగా చిత్రీకరించే పరిస్థితి ఉంది. వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు సార్ చెప్పారు దాన్ని కూలగొట్టాలా అని, లేకపోతే ఇంకోటి చేస్తారు, అసలు ఏం చేస్తారో మనం చూడాలి. ఇప్పుడు దాన్ని ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు మీకు ఇప్పుడు తమిళనాడులో ఉంది సెక్రటరీ కడితే ఆ రోజు జయలలిత గారు ఏం చేశారు, దాన్ని హాస్పిటల్కి ఇచ్చారు మొత్తం పెద్ద కొన్ని వేల కోట్ల రూపాయలు. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఒకేసారి మాకు ఇప్పుడు ఇదివరకు ఆంధ్రాలో ఏంటి పరిస్థితి, ప్రాంతీయ పార్టీలు కాకుండా కాంగ్రెస్ పార్టీ పార్టీ వచ్చే పరిస్థితి.
చిన్నది చిన్నది.
ఇప్పుడు తెలంగాణ పార్టీ తమిళనాడులో ఏదైందో ఇక్కడ కూడా అదే జరుగుతున్న పరిస్థితి. ఒకసారి జయలలితకి నాలుగు సీట్లు ఇచ్చారు, తర్వాత రెండు వందల చిల్లర ఇచ్చారు, కరుణానిధికి ఏడు సీట్లు ఇచ్చారు, రెండు వందల చిల్లర ఇచ్చారు.
అవును.
అంటే ప్రాంతీయ పార్టీలకి మిగతా పార్టీలకి తేడా ఉంది. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఆంధ్ర ఇప్పుడు ఇప్పుడు ప్రాంతీయ పార్టీ పరిస్థితికి వచ్చింది తమిళ తమిళనాడు లాగా. వీళ్ళు అంతలోకే మేము వినవే పరిస్థితి కాదు, కానీ ఏదో ప్రజలకు మంచి చేయండి, మీకు అవకాశం ఇచ్చారు
సో మళ్ళీ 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 నెక్స్ట్ ఎలక్షన్ మళ్ళీ మీకు అవకాశం వచ్చిందనే అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉంది మీకు.
హండ్రెడ్ పర్సెంట్. వీళ్ళు ఈ పొత్తులో ఇచ్చిన హామీలు, వీళ్ళ పరిస్థితులు, వీళ్ళు ఇచ్చిన హామీలు చేయగలిగా ఏం ఇచ్చారు సార్? జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా
అంటే ఫెయిల్ అవ్వాలని కోరుకుంటున్నారా ప్రసాద్ గారు?
సార్ చెయ్యలేరు. ఇప్పుడు వాళ్ళ రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో మేనిఫెస్టో ఏమైంది సార్ మీరు చెప్పండి, ఏమైంది చెప్పండి సార్, మీరు చెప్పండి. రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన
కొన్ని కొన్ని అమలు చేయలేదులేండి. ఇప్పుడు పద్నాలుగులో ఉన్న మేనిఫెస్టో ఆ రోజు కొన్ని అమలు చేసిన పరిస్థితి కాదు. మరి ఇప్పుడు ఏమైనా చేస్తారేమో చూద్దాం, అంటే సమయం ఇవ్వాలి కదా,
ఇప్పుడు కూడా కొన్ని చేసి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వగలరా సార్ మీరు చెప్పండి, నిజంగా చెప్పండి. ఇరవై లక్షల.
పాజిబుల్ అవ్వదు
ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఆ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. అది అయ్యే పరిస్థితి.
అప్పట్లో ఇంటికో ఇంటికో ఉద్యోగం అని కూడా అన్నారు, ఇంటికో ఉద్యోగం అని కూడా అన్నారండి అప్పట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో.
అదే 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 సార్, అదే చెప్తున్నా, ఇవన్నీ చేయలేరు ప్రజలు. ఏంటంటే ఇప్పుడు ఒకటి సార్, ఆశా జీవితం, ఆశ ఆశతో బతికే వాళ్ళం.
అవును అవును.
పెడతాను అంటే ఓకే, ఆశగా ఎదురు చూస్తాం.
సో పింఛన్ నాలుగు వేల రూపాయల సంతకం పెట్టారు కదా, మొదటి సంతకం నాలుగు వేల రూపాయలు పింఛను పెంచుతూ.
అదే సార్, అది ఇప్పుడు ఇది ఇచ్చిన వాటిలో ఒకటి రెండు చేయగలరేమో, ఒకటి రెండు నాకు తెలిసి ఆ ఒక పింఛన్ ఒకటి చేయగలరు, బస్సు ఒకటి చేయగలరు, ఆ రెండు రెండు కానీ మూడు కానీ చేయగలరు. మిగతా ఏం చేసే పరిస్థితి లేదు, మనకు అంత అవకాశం లేదు. అది ఆ అబద్ధం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పొచ్చు, కానీ ప్రజలకు ఆయనకి ఎప్పుడు లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో కూడా రుణమాఫీ చెప్పండి చెప్పు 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 అని మేము మొత్తుకున్నాం.
అవును
ఆ వద్దు, చేయలేని పథకం మనం ఎందుకు చెప్పాలన్న chandrababu నాయుడు చెప్పారు, విన్నయ్యారు. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా వీళ్ళకి బాగా పనిచేస్తుంది.
అవును
వాస్తవంగా అది ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి. మనము అది మేము ప్రజల్లో చెప్పుకోలేకపోయాం, అది అక్కడ మేము కొంత ఫెయిల్ అయ్యాం. ఇప్పుడు మీరు చూడండి సార్, ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులు కానీ ప్రతి సోమవారం గ్రీవెన్సెల్ జరుగుతుంది సార్, మనందరికి ఐడియా ఉంది.
అవును
అక్కడికి వచ్చే అర్జీలు వంద అర్జీలు వస్తే దాంట్లో అరవై అర్జీలు ల్యాండ్ గొడవలు ఎక్కువ. మీరు చూడండి సార్, ఇళ్ల స్థలాల గొడవలు, పొలాల గొడవలు
అవును. స్పందన స్పందనలో కూడా ఎక్కువ అవే కదా.
అరవై శాతం ఇళ్ళ ఈ స్థలాలకి భూమి కబ్జాలు, భూమి గురించే గొడవలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చేసి ఏం చేశారు, ఈ యొక్క ఆయన వచ్చి గ్రీవెన్స్లో మొత్తం వారు ఎంక్వైరీ చేస్తే మ్యాక్సిమం అరవైకి పైగా పై శాతం ఈ ఈ గొడవలే వస్తున్నాయి. ఇవన్నీ లేకుండా భూ సర్వే చేసి సమగ్రంగా టైటిల్ ఇచ్చి ప్రజలకి ఏ రోజు కూడా ఆ వంద గ్రీవెన్స్లో వచ్చే అరవై అర్జీలు తగ్గించాలి, ప్రజలకు మంచి చేయాలి అని ఒక ఆలోచనతో వారు చేశారు. అది ప్రజలకి మేము చెప్పుకోలేకపోయాం, ఇంత మంచి జరుగుతుందనే ఆలోచనలో మేము చెప్పుకోలేక ఒక మంచి చేస్తూ ఆ మంచి ప్రజల్లో తీసుకోలేకపోయాం. ఇప్పుడు డెవలప్మెంట్ కూడా ఇప్పుడు ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాం. ఈసారి ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యే పరిస్థితి. ఫిషింగ్ హార్బర్లు, పోర్టులు, సచివాలయాలు, నాడు నేడు మొత్తం కూడా డెవలప్మెంట్ కూడా విపరీతంగా చేసిన పరిస్థితి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, దాని గురించి అసలు అవగాహన ఉందా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి అసలు?
ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాం.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి చెప్పండి అసలు?
ఇవన్నీ కూడా మేము ప్రజల్లో పూర్తి స్థాయిలో చెప్పే చెప్ చెప్పుకోలేక ఫెయిల్ అయ్యాం. చేశాడు, చాలా గొప్పగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
కోవిడ్ టైంలో ఏ రాష్ట్రంలో చేయని పరిస్థితి ఇక్కడ చేశాం.
అప్పులు అప్పులు తెచ్చా? కాదు కాదు, సంపద సృష్టించి చేశాడా, అప్పులు తీసుకొచ్చి చేశాడా?
తరువాత వ్యాపారం ఇంకో ఒక మాట సార్, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్.
అలా కాదు
అంటే ఇక్కడ ఒకటే ప్రసాద్
మీరు
అలా కాదు
గారు ప్రసాద్ గారు
తప్పు చేయకుండా నేను చేయలేదు. మీరు
అలా కాదు.
ఎలక్షన్కు ముందు ఎలక్షన్కు ముందు మీ
రెండు సార్ సార్ sir
ఓ
slogan ఏదైతే ఉందో, ఇచ్చిన మాట చేస్తే అంటే ఇచ్చిన మాట ఏదైతే నెరవేరిస్తేనే ఓటు వేయమని అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. ప్రజలు వేయలేదు అంటే ఆయన ఇచ్చినటువంటి మాటని నెరవేర్చలేదని ప్రజలు తీర్పునిచ్చినట్టే అర్థం చేసుకోవాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన దమ్ముగా చెప్పగలిగాడు సార్. నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పగలిగారు. ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు
రైట్.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు.
ఆ చెప్పే పరిస్థితి లేదు.
Right right one by one conclusion తీసుకుంటా.